కార్యనిర్వహణాధికారి వారి కార్యాలయం శ్రీశైల దేవస్థానం శ్రీశైలం గురువారం జరిగిన హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి 4,65,00,375 రూపాయల నగదు రాబడిగా లభించింది. ఇందులో ఆలయ హుండీల ద్వారా 3,86,82,321 రూపాయలు మరియు అన్నప్రసాద వితరణ హుండీ ద్వారా 13,83,054 రూపాయలు ఆలయ హుండీల రాబడిని భక్తులు గత 35 రోజులలో సమర్పించడం జరిగింది. అదేవిధంగా అన్నదానం నుండి రాబడి మార్చి 12వ తేదీ నుంచి సెప్టెంబర్ 25వ తేదీ వరకు సమర్పించడం జరిగింది. అదేవిధంగా 488 యుఎస్ఏ డాలర్లు, 12 కువైట్స్ దినార్స్, 6000 ఉగాండా షిలింగ్స్, 30 యూకే పౌండ్స్, 60 సింగపూర్ డాలర్లు, 20 హాంకాంగ్ డాలర్లు, 10 ఈరోస్, 20 మలేషియా రింగిట్స్ మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి Shri Peddiraju, deputy executive officer R Ramanamma తదితరులు పాల్గొన్నారు.